చెల్లు మళ్ళీ పగలగొడతానా పనికే రాకుండా.
పగల కొడితే చూడు ఈ రోజు చూడు ఎట్లుంటదంట. నువ్వు నాకు ఫోన్ ఇయ్యవే, ఫోన్ ఇయ్యవే.
నువ్వు తీసుకో.
అమ్మా
నువ్వు చేసే పనులు నువ్వు చేసే పనులు ఎందుకు నన్ను కొడుతున్నావు?
ఫోన్
చేసేందుకు తప్పు పనులన్నీ నన్ను కొట్టేది.
ఫోన్ సారికి ఫోన్ నిన్నెవడు తీసుకోమన్నాడు?
అసలు పని పనికి రాకుండా చేస్తావు చూడు ఆ సెల్లును.
నువ్వు కిందింట్లోకి వా, నిన్నెవడు ఉండమన్నాడు ఈడ.
టిఫిన్ తినమంటే టిఫిన్ తినుకోకుండా పొద్దున్న టీ తాగి ఏం చేస్తున్నావు వీడు కూర్చొని?
నాకు ఇంకా ఆకలి కాలేదులే, మళ్ళా తింటా, ఎందుకు డిస్టర్బ్ చేస్తావు?
ఏంది ఎవరికి చాటింగ్ చేస్తాను? ఏంది ఎవరికి చాటింగ్ చేస్తాను?
అమ్మ
ఏ గాజులు పగిలిపోతాయి, నువ్వు గాజులు మటుకు కొట్టద్దు.
నువ్వు తిక్క తిక్క చేసాలే తల మీద.
మళ్ళీ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తానా?
పొద్దున్న నుంచి టిఫిన్ తినమంటే తినకోకుండా నాకు పనుందిలే పనుందిలే అని పైకి వచ్చి నువ్వు చేసేది ఇదే.
అయితే అయితే కొడతావా?
అబ్బా అబ్బా
అయితే అయితే కొడతావా? కొడతావా?
కొట్టకుండా
ఎట్లా పడితే అట్లా కొడతాను, తన్నుడు అంతే పోయి మూల కొడతావు.
నేను కాదు, నువ్వు చేసే పని ఏందిడా?
ఎక్కువ తక్కువ చేష్టలు చేయకుండా నువ్వా
ముందు చెల్లుటి
నువ్వు నీ పని చూసుకోలత.
నువ్వు, నేను నా పనే చూసుకుంటాండేది, నేను నా పనే చూసుకుంటాండేది.
నువ్వు నువ్వు నీ పని చూసుకో. నీకు అవసరం నీకు అవసరం లేనప్పుడు నువ్వు పక్కకు పో, నీ పని నువ్వు చూసుకోపో.
అన్నా నన్ను ఎందుకు దొబ్బుతున్నావు అంతగా?
నా ఫోన్లో నేను సవా లక్ష చేసుకుంటా, నీకేమి?
ఏంది ఏంది ఏం చేస్తున్నావు నువ్వు?
ఏంది ఏం చేయాలా ఏం చేయాలా? నీ జోలికి నేను రాలే, నా పాటికి నేను కూర్చొని నేను సెల్లు చూసుకుంటున్నాను. నీకేం ఏదో ఒకటి చేస్తా, నీకు అవసరం.
అదే సెల్లులో ఏం చేస్తున్నావు? సెల్లిటి అన్నా. ముందు సెల్లిటి ఇస్తావా? ఏవో
లత వద్దన్నప్పుడు ఫోన్ ఫోన్ పగిలిపోతుంది,
తిను తీడ్సు పగిలిపోతే పగిలిపోనిది. ఇప్పుడు ఏం చే ఏమైందో చూడాలి. తీ ఇడ్సు అన్నా
ఫోన్ పగిలిపోతుంది అంటానా నేను.
పగలగొట్టంతి.
లే నేను ఇస్తా నేను ఇస్తా నేను ఇస్తా.
ఏంది నువ్వు నువ్వు పాటికి వా, నేను ఇస్తా అన్నాక ఇస్తాను, వాడికి పో.
నువ్వు ఫో నువ్వు ఫోన్ ఇయ్యి నాకు. సరే నాకు ఫోన్ ఇయ్యి, నువ్వు నాకు ఫోన్ ఇయ్యి.
ఇస్తాను, నువ్వు వాడు కూర్చో. నేను ఇస్తా అన్నాక ఇస్తా,
నేను ఏమనను, ఫోన్ పగిలిపోతుంది, నేను చూపిస్తా. ఫోన్లో ఏమేమి ఉన్నాయో నేను చూపిస్తా.
నేను చూస్తా కదా, నాకు తెలుసు కదా అన్ని. నువ్వు కూర్చో, నేను ఇస్తా అన్నాక ఇస్తా, ఆడ కూర్చో, నువ్వు చెప్తా.
నువ్వు నాకు ఫోన్ నేను లత లత నేను నీకు ఫోన్లో ఏమేమి ఉన్నాయో నేను చూపిస్తా.
నువ్వు కూర్చో, నేను చూస్తా కదా.
ఫోన్ నాకు ఈ లత,
నువ్వు దా ఎందుకు ఎందుకు అంత గట్టి గట్టిగా పట్టుకుంటావు?
నేను నీకు చూపిస్తా లత. సరే సరే ఫోన్ నువ్వు నాకు ఫోన్ ఈ లత,
నేను చూస్తా అన్నా కదా, ఇస్తా అన్నాక ఇస్తాను, వాడు కూర్చో, నేను చూసిస్తా కదా.
నాకు ఫోన్ ఈ లత.
పొద్దున్న నుంచి వచ్చి ఏం చేస్తానో ఫోన్లో నాకు అది చెప్పు.
నేను ఏం చేస్తలేను కానీ లే ఇయ్యి నాకు ఫోన్.
మరి
లత గొడవ పగల కొడితే చంపేస్తా నేను, పగల కొడితే చంపేస్తా నేను.
నేను పగలగొడతా చెప్తాను చెప్తాను. ఆ ఫోన్కి వస్తే నన్ను చంపేస్తావా అంటే ఫోన్లో అంత నువ్వు తీసా.
ఫోన్ చంపుతా, ఫోన్ పగల
చూడు పగలు కొడతా, నాకు కోపం వచ్చింది అనుకో.
పగల కొడితే చంపుతా అంటానా నేను? పగల కొడితే ఫోన్ ఫోన్ నా ఫోన్.
నువ్వు ఇద్దా నేను ఏందో చూసి నీకే ఇస్తా అంటున్నా కదా, దానికి నువ్వు ఇంత ఇంతగా దొబ్బుతున్నావు చూడు.
సరేలే చూడు, చూడు,
చూస్తాను.
నేను లాక్ ఓపెన్ చేసి నీకు ఇస్తా.
నాకు నాకు అవన్నీ తెలుసులే. నువ్వు చూ నన్ను సున్నితావు సున్నివా చెప్పు.
నేను లాక్ ఓపెన్ చేసి నీకు ఇస్తా.
నేను చూస్తా కదా, నువ్వు అడుగుచ్చో. నేను చూసిస్తాను. ఎందుకు అట్లా లాగుతావు?
నా
నేనేమనుకుంటున్నావు నన్ను?
ఏమనుకోలే, నాకు ఫోన్ ఇయ్యి అంటానా నేను.
నేను ఫోన్ పో, నేను ఫోన్ పో. పద్ద నుంచి వచ్చి ఇంట్లో మేమందరం అడుగుతుంటే పైన వచ్చే నువ్వు ఇంట్లో చేస్తానమ్మా పనులన్నీ పనులన్నీ
అబ్బా అబ్బా, నలభై వేల ఫోన్ అది.
చేసేదంతా నువ్వు మళ్ళీ ఇప్పుడు నన్ను కొడుతున్నావా?
అయితే ఫోన్ పగలగొడతావా?
పగలగొడతా.
రూపాయి రెండు రూపాయలు అనుకుంటున్నావా? నలభై వేల ఫోన్ ఇది.
నువ్వు ఫోన్ ఇస్తే బాగుంటుంది, లేకపోతే చూడు
ఏందిస్తే బాగుంటది, ఎట్లా వలిగింది చూడు.
పగిలితే పగలనీలే.
నీ అబ్బా,
అడే ముంచుకొచ్చేది లేదు. పైన మా అందరినీ అడగొచ్చిపెట్టి నాకు పని ఉందని
అవును, నిన్ను ఎవడు రమ్మన్నాడు పైకి? నేను రమ్మని తినా? నేను తినకపోతే నీకేమి? నా కడుపులో కాలితే నేను తిననా?
అంటే నీకోసం ఎదురు చూస్తా ఉండాలి, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు.
నేను చూడంగా నేను అన్నానా? పోయి తినిపో.
నీ మాత్రం నేను ఉండలేండి.
ఆ ఉంటే ఉండు, లేకపోతే లేదు. నలభై వేలు ఫోను ఇది నీ అయ్య కొనిచ్చినాడు అనుకుంటున్నావా?
వాళ్ళు వీళ్ళు ఎదుర్కొనిస్తారు.
మరి లేదు, అంత దర్జాగా తీసి పగలగొట్టావేమి?
నా సొమ్ము కాబట్టి నేను పగలగొట్టు.
ఏంది నీ సొమ్ము కాబట్టి?
ఏం చేస్తున్నావు మళ్ళీ నువ్వు పైకి వచ్చి
ఏదైనా చేస్తా, ఏదైనా చేస్తా, నీకేమి?
అంటే ఎవరితోనో షాటింగ్ చేసుకుంటున్నావు కదా.
ఆ చేస్తా, నీకేమి? నీకేమైనా భయపడేది ఉందా? నేను సంబంధం లేని విషయాలలో పోబా, నాకు తలకాయ నొప్పి వస్తుంది నీతోటి.
అయినా యాదంతో షాటింగ్ చేస్తున్నావు చూపి నాకు ఇప్పుడు.
ఎవరితో చాటింగ్ చేస్తే నీకేందే?
నాకేందే
ఆ నీకేందే?
అంటే అడిగే హక్కు నాకు లేదు.
అడుగు హక్కు నీకు లేదు, పో.
లేదా లేదా
లేదు బా. అమ్మ వచ్చి ఫోన్ పగల కొట్టి ఇంకెక్కువ తక్కువ మాట్లాడుతుంది. ఏం
యాముండ యాముండతో చేస్తున్నావు నాకు చూపిలేదు.
నీకు ఎవరితో నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు లత, నువ్వు ముందు, అర్థమవుతుందా?
నువ్వు చేసే పనులు బట్టి నా మాటలు వస్తాయి.
ఆ నేను చేసే పనులన్నీ సవ్యంగానే చక్కగానే ఉంటాయి, పో.
అంటే షాటింగులు చేసుకోవడం అవన్నీ సవ్యంగా ఉండేటివనే.
ఏమన్నా చేసుకుంటాం పో, నీ లెక్క ఫోన్లు ఏం పగల కొట్టాం నువ్వు బా.
నువ్వు
ఫోన్ ఫోన్ పగిలిపోతుంది లత, మొత్తం ఫోన్ పగిలిపోతుంది లత.
నువ్వు మళ్ళా చూడు,
వద్దు వద్దు లత, వద్దు లత.
నువ్వు నాకు చెప్తేనే, లేకపోతే దీన్ని చెయ్యన్న కోసుకొని పోని కానీ నేను విడిచిపెట్టాను చెల్లు.
ఇంపార్టెన్స్ నెంబర్స్ అన్ని ఉన్నాయి లత ఇందులో.
నువ్వు మా అంటే చెప్తేనే నువ్వు దేంతో షాటింగ్ చేస్తున్నావో నాకు తెలియాలి.
లే లే,
ఇప్పుడు తీ, నేను ఇయ్యను.
ఎవరితో చాటింగ్ చేస్తలేను. ఫోన్ ఫోన్ పగిలి
పగిలిపోతే పగిలిపోనిలే, నువ్వు తీ,
బా, నువ్వు వదులు అన్నప్పుడు వదులు.
నేను వదలను.
నేను వదలను. నువ్వు ఇట్లా ఇట్లా పని చేస్తా నేను మటుకు అలా తిక్కదాన్ని అనమాట.
ఫోన్ పగిలిపోతుంది, ఫోన్ పగిలిపోతుంది. ఫోన్ పగల కొడితే చూడు నేను ఏం చేస్తానో చూడు.
I love you అంట. ఎవరికి పెట్టిన నాకు నెంబర్ ఎవరికి నెంబర్ పెట్టుకుంటే తెలియదని అవన్నీ పెట్టుకున్నావు కదా నువ్వు. చెప్పు I like you ఇంకా ఏమేమో నువ్వు నాకు చెప్.
నువ్వు గొడవ
నువ్వు ఏం నాటక చేస్తావు
గొడవ గొడవ పెద్దగా చేయకు.
నువ్వు ద
నువ్వు ఫోన్ నాకు ఇయ్యబ్బా,
ఇస్తావని నాకు చెప్తేనే నేను చెల్లిచ్చేది.
నీకు సంబంధం లేని విషయాలు లత.
నాకెందుకు సంబంధం లేదు చెప్పు.
నువ్వు ఫోన్ ఇయ్యబ్బా నాకు ఓపిక లే.
నేను ఇస్తాలే. I love you అంట. ద చెయ్యి అడ్డు పెట్టినావనుకో నీకే తెగుతాయి చేతులు.
చెయ్యి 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 ఎత్తినావు అనుకో చూడు పుచ్చ.
మళ్ళీ లేకపోతే ఏంది I love you I love you ఏంది ఏంది? నువ్వు నువ్వు తీ, నేను ఇస్తా అన్నా కదా, నువ్వు ఏందో చెప్పు నాకు.
నువ్వు నా
దేంతో చాటింగ్ చేస్తున్నావో నాకు చెప్పాలి ఇప్పుడు.
నువ్వు ఏడ్చి లొల్లి చేసుడు కాదు, నువ్వు నాకు మర్యాదగా ఫోన్,
మళ్ళీ నువ్వు నాకు చెప్పకుండా వచ్చి పైన చేసే పనులు ఇవే.
నువ్వు నాకు ఫోన్ ఇయ్యి లత.
ఎందుకు నన్ను కొడుతున్నావు?
ఫోన్
చేసేది నువ్వు, తప్పు పనులన్నీ నన్నా కొట్టేది.
ఫోన్ సారికి ఫోన్ నిన్నెవడు తీసుకోమన్నాడు?
అసలు పని పనికి రాకుండా చేస్తావు చూడు ఆ సెల్లును.
నువ్వు కిందింట్లోకి వా, నిన్నెవడు ఉండమన్నాడు ఈడ?
ఇదేంతో చాటింగ్ చేస్తున్నావో నాకు చెప్పాలి ఇప్పుడు.
చేస్తే నీకేమి?
అంటే నాకేం లేదా? ఆ నువ్వు ముట్టుకున్నావనుకో చూడు చచ్చిపోతా నేను. నువ్వు నాకు ఏం చేస్తున్నావో చెప్పాలి ఈరోజు.
నువ్వు సైలెంట్ గా కిందికి పో, నేను మళ్ళీ వచ్చి చెప్తా అని చెప్పిన ఫోన్ రెండు సార్లు కింద పగలగొట్టి ఇంకా మళ్ళీ ఎక్కువ మాట్లాడుతున్నావు.
పగలగొడతా నేను దాన్ని, పనికి రాకుండానే చేస్తాను.
ఆ ఆ నలభై వేలు పెట్టి కొన్నా నేను ఈడ.
నువ్వు దేంతో చాటింగ్ చేస్తున్నావో నాకు తెలాలి ఈరోజు. ఎంతన్నా పెట్టి కొనుక్కో, నలభై వేలు కట్టు కొనుక్కుండేది ఇట్లా చేసాక
ఎందుకు నా ఇట్లా చంపుతున్నారు?
నువ్వు చంపుతున్నావు మమ్మల్ని. ఏం చేస్తున్నావో నాకు చెప్పాలి.
ఏం చేస్తలేను పో.
నేను పోను నువ్వు చెప్పేంత వరకు.
నువ్వు ఏడ్చి లొల్లి చేస్తే అల్లరి అల్లరి అవుతుంది. సైలెంట్ గా నువ్వు పొమ్మన్నప్పుడు, సైలెంట్ గా పొమ్మన్నప్పుడు పోను.
మళ్ళీ నువ్వు నాకు చెప్తేనే నేను పోను. నాకు చెప్తేనే ఇప్పుడు నేను పోతా.
ఏం చెప్పాలి నీకు?
దేంతో చాటింగ్ చేస్తానో I love you I like you అని ఎందుకు పెట్టావు మెసేజ్లు? అంతకుముందు ఇంకేమున్నాయో నాకేం తెలుసు. ఇప్పుడు అవి చూసినా కాబట్టి నాకు తెలుసు.
ఆ ఏం లేదు పో, ఒట్టిగానే పో, ఒట్టిగానే పొమ్మన్నప్పుడు పో, దెబ్బలు తినకు వేస్ట్ గా.
నాకు చెప్పాలా? ఆ ఎందుకు తింటా దెబ్బలు? నేను కూడా కొడతా.
ఆ కొడతావు కన్నాడు.
నువ్వు ముట్టుకున్నావనుకో చూడు.
లత గొడవలొద్దు లత, నా పాటికి నేను సైలెంట్ గా.
ఏం చేస్తున్నావు నువ్వు? పొద్దున్న నుంచి తినకోకుండా ఉంటే వస్తాడు ఇద్దరం కలిసి తిందామని అద్దం నుంచి వెయిట్ చేస్తానా.
నేను నిన్ను వెయిట్ చేయమని చెప్పినానా? వెయిట్ చేయమని చెప్పినానా? లేదు కదా.
మళ్ళీ నువ్వేం చేస్తున్నావు నాకు చెప్పు.
నీకు ఆకలి అయితే నువ్వు తినిపో, నీ తిండి కోసం వీటికి వచ్చి ఇంత గొడవ చేయాల్సిన అవసరం లేదు పో.
నువ్వు తిండి అంటే తిండి కోసమేనా?
ఆ తిండి కోసమే మరి పైకి వచ్చింది అందుకే కదా నువ్వు. ఆ తిండి కోసమే కదా, లేకపోతే ఎందుకు వచ్చినావు?
అంటే తిండి కోసమే, ఇంకేం లేదు.
ఆ ఏముంది పో.
నేనా మాట్లాడేది రోజు, నేనా మాట్లాడేది రోజు నీకోసం వెయిట్ చేస్తా అంటే కలిసి తిందాం కలిసి తిందాం అని చెప్పి నువ్వు ఇప్పుడు పనులా ఇప్పుడు పనులా నువ్వు చెయ్యి అడ్డు పెట్టావనుకో గాజులు తగులుతాయి, కోసుకుంటాయి.
అవు అప్పుడు నువ్వు మర్యాదగా మట్టంగా మర్యాదగా మట్టంగా చెప్తానా నేను?
నువ్వు నువ్వు చెయ్యి తీ. నువ్వు చెయ్యి ఇడిచిపెట్టు.
ఆ మర్యాదగా మట్టంగా.
ఏంది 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 మళ్ళా నువ్వు తీ, చెయ్యి ఎత్తినావు అనుకో బాగుండా చెప్తాను. చేసేవాడిని ఇట్ట పనులు.
నువ్వు పోమన్నప్పుడు పోయే, ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు.
నేను పోను, నువ్వు చెప్పేంత వరకు నేను పోను.
అన్యానుకో మూలకు పోయి పడతావు నీ అవ్వ, అన్యానుకో మూలకు పోయి పడతావు నీ అవ్వ. అందరికి మంచి కుదర అవుతాయి పాపా.
కొట్టినావు అనుకో చూడు. ఆ చెల్లు పాలేంత నేను ఖచ్చితంగా అంటే, చెల్లు పాలేంత నేను ఖచ్చితంగా అంటే. అయినా చెల్లులో చాటింగ్ చేస్తున్నావు, ఏవుతుంది ఏముంది అని నీకు ఎవరని చేస్తున్నావు, I love you అవన్నీ ఎందుకు పెడుతున్నావు నాకు చెప్పాలి.
ఆ నీకు చెప్పాల్సిన అవసరం లేదు పో.
నువ్వు ఎందుకు లేదు నాకు చెప్పు. నువ్వు నువ్వు రా చెప్తా, నువ్వు కూర్చో చెప్తా. చెప్పేంత వరకు నేను పోను.
గల్ల ఈడువే.
మళ్ళీ నువ్వు చేసే పనులకు చొక్కా పట్టుకుంటా నేను.
ఆ చొక్కా పట్టుకుంటా నిన్ను తన్నేటోడు లేక.
అన్న కన్నేది నిన్న, అన్న కన్నేది నిన్న. నువ్వు
ఎక్కువ చెత్తనమేంది, ఎక్కువ చెత్తనమేంది, కొట్టొద్దని చూస్తుంటే నాటకాలు తెంగుకుంటా.
నువ్వు చేస్తున్నావు నాటకాలు, నేను కాదు.
ఆ.